నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. వాస్తులో శాస్త్రీయత గురించి మాట్లాడుకున్నప్పుడు సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రశ్నలకు సమాధాన రూపంలో శాస్త్రీయత మరియు వాస్తు కోణం రెండు డిస్కస్ చేసినప్పుడు ఖచ్చితంగా వాస్తు అనేది శాస్త్రీయమైనదని మనకు తేలుతుంది. అందులో భాగంగా సబ్స్క్రైబర్లు అడిగిన ఒక ప్రశ్న, పూర్వీకుల లేదా పెద్దల ఫోటోలు, చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారి ఫోటోలు ఇంట్లో ఎక్కడ పెట్టాలి అని అడిగినప్పుడు ఖచ్చితంగా ఇందులో వాస్తు కోణంలో చూస్తే వాస్తులో ఏం చెప్తుందంటే పూర్వీకుల ఫోటోలు ఎప్పుడు కూడా గుమ్మానికి ఎదురుగా లేదా గుమ్మం పైన గుమ్మం మీద పెట్టొద్దు అని చెప్తుంది వాస్తు. మిగతా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇందులో శాస్త్రీయత ఏమిటి? ఖచ్చితంగా శాస్త్రీయత డిస్కస్ చేసినప్పుడు మనం పూర్వీకులు అంటే మన పెద్దవాళ్ళు, చనిపోయిన వాళ్ళు, అమ్మా నాన్న లేదా ఇంకా తాత ముత్తాతలు ఎవరైనా మన పూర్వీకులు, మన ఇష్టమైన వాళ్ళు. కొంతమంది ఇళ్లలో పిల్లలు కూడా చనిపోయే అవకాశం ఉంది. వాళ్ళు ఎవరైతే చనిపోయారో వాళ్ళంతా కూడా మనకి ఇష్టమైన మన వాళ్ళు. వాళ్ళ ఫోటోలు గుమ్మానికి ఎదురుగా గుమ్మం పైన వచ్చేటప్పుడు కానీ పోయేటప్పుడు కానీ గుమ్మం మీద ఉంటే మనకేం జరుగుతుంది? మనం ఏదైనా ఒక పని మీద వెళ్తున్నాం, వెళ్తుంటే కరెక్ట్గా ఆ ఫోటోలు కనిపిస్తాయి, చూస్తాం. చూసినప్పుడు మన మన ఆత్మీయులు మన వాళ్ళు చనిపోయారు అన్న ఫీలింగ్ మనకు ఎలా ఉంటుంది? ఖచ్చితంగా బాధను కలిగిస్తుంది. మనం ఒక మంచి ముఖ్యమైన పనిలో వెళ్తూ ఈ ఫోటోలు చూసి బాధపడుతూ వెళ్తే ఆ పని కూడా రిజల్ట్ కూడా బాధతోనే వస్తుంది. అంటే మన మనస్సు ధైర్యంగా ఉండాలి, మన మనస్సు ఫీలింగ్ కూడా మంచిగా ఆనందంగా ఉండాలి, కానీ బాధపడుతూ ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఆ ఫోటోలు చూసినప్పుడు మన మానసిక స్థితి మారుతుంది. కాబట్టి ఆ ఫోటోలను ఎక్కడైనా వేరే ప్లేస్ లో ఉంచుకోండి అని చెప్పారు. ఖచ్చితంగా ఇది శాస్త్రీయమైన కోణం. మానసికంగా మనం దృఢంగా ఉండడం కోసం చనిపోయిన వారి ఫోటోలు గుమ్మానికి ఎదురుగా పెట్టొద్దని చెప్పారు. కాబట్టి వాస్తు శాస్త్రం అనేది హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రీయమైనది. నేటి సైన్స్ కి ఏమాత్రం తీసిపోనిదే ఈ వాస్తు శాస్త్రం. వాస్తు శాస్త్రం చెప్పిన ప్రతి దానికి శాస్త్రీయత ఉంటుంది. అది మనం కనుక్కోవాలి, అధ్యయనం చేయాలి, ఆలోచించాలి, అంతే. ఈ ప్రశ్న పైన నేను ఇచ్చిన సమాధానం మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నాకు కాల్ చేసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి నాతో ధైర్యంగా మాట్లాడవచ్చు. Thank you, ధన్యవాదాలు.